అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తొలిప్రేమ మొదటి భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఈ కథ కూడా 1965లో రచించినటువంటి కథ. మరి అప్పట్లో తొలి ప్రేమ ఎలా ఉండేదో తెలుసుకుందామా? రండి రండి, మీ ఆవిడ్ని తీసుకుని రాలేదేమిటి అడిగాడు చలపతిరావు. ఒంట్లో బాగాలేదు అని జవాబు చెప్పి రవి గంధం తీసుకున్నాడు. లౌడ్ స్పీకర్లోంచి సినిమా పాట చెవులు చిల్లులు పడేటట్టు వినపడుతోంది. పందిట్లో జనం కిటకిటలాడుతున్నారు. నవ్వులు, కేకలు, చీరల గరగరలు, నగల మెరుపులు, గాజుల గలగలలు, అది పెళ్లి హడావిడి. చలపతిరావు కుమార్తె లక్ష్మికి వివాహం పొద్దున జరిగింది. ఇప్పుడు జరుగుతున్నది రిసెప్షన్. ఎటు చూసినా తెలిసిన మొహాలే, నిన్న మొన్న చూసిన వాళ్ళు, కొన్నేళ్ల క్రితం కలుసుకున్న వాళ్ళు. రవి గులాబీ పువ్వు వేళ్ల మధ్య తిప్పుతూ జనం మధ్యకు వెళ్ళాడు. సినిమా పాట ఆగిపోయింది. నిమిషం పాటు నిశ్శబ్దం. మాట్లాడుతున్న వాళ్ళు నిమిషం సేపు మాటలు ఆపేసి మళ్ళీ కబుర్లు ప్రారంభించారు. అంతలో వేదిక ముందున్న తెర తొలగిపోయింది. గజ్జల గలగల వినిపించింది. అందరూ అటు తిరిగారు. ఎవరో 14 ఏళ్ల అమ్మాయి నాట్యం ప్రారంభించింది. 5 నిమిషాలు ఆ నాట్యం చూసి మళ్ళీ పలకరింపులోకి కబుర్లలోకి దిగారు. ఎక్కడన్నా కూర్చుని నాట్యం చూద్దామా, లేక తను అందరిలాగా నిల్చుని స్నేహితులతో కబుర్లు చెప్పుకుందామా అని ఆలోచిస్తూ ఒకసారి చుట్టూ చూశాడు రవి. అతని కళ్ళు ఒకచోట ఆగిపోయాయి. అతని గుండె ఒక్కసారి ఆగి మళ్ళీ దడదడా కొట్టుకోవటం ప్రారంభించింది. ఆ పందిట్లో ఉన్న ఎలక్ట్రికల్ దీపాలన్నీ వాటి కాంతిని తను చూస్తున్న ఆ ఒక్క మనిషి మీదే ప్రసరింపచేస్తున్నట్లు అనిపించింది. మిగతా చోటంతా చీకటైపోయినట్టుంది. గజ్జెల గలగలలు కానీ ఆ నాట్యానికి పాడుతున్న పాట కానీ వినిపించటం లేదు. కళ్ళార్పకుండా అటే చూస్తున్నాడు. ఆమె ఎవరితోనో ఆడవాళ్లతో మాట్లాడుతోంది. మాట్లాడుతూ నవ్వుతోంది. అంత గందరగోళంలోనూ ఆ నవ్వు రవికి స్పష్టంగా వినిపిస్తోంది. అంత దూరాన్నించి ఆమె అతనికి దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తోంది. కదలకుండా, రెప్పవాల్చకుండా ఊపిరి బిగబట్టి అటే చూస్తున్నాడు. మనస్సులో చెలరేగుతున్న తుఫానో, ఆలోచనలో గుండెలో పోట్లు పొడుస్తున్నట్టున్న బాధో ఆనందమో ఏదో అతనికి తెలియదు. జాజి పువ్వుల సువాసన, గులాబీ పువ్వుల మెత్తదనం, ఏవో తీయని పాటలు, చిన్న చిన్న కొండలు, మబ్బులు, వెన్నెల, ఇలాంటివేవో అతనికి జ్ఞాపకం వస్తున్నాయి. ఆమె అతన్ని చూడలేదు. చూడలేదని అతను అనుకున్నాడు. చూసి చూడకుండా మొహం తిప్పుకుందేమో అని వెంటనే అనుమానం కలిగింది. అయినా తను కళ్ళు తిప్పుకోలేకుండా ఉన్నాడు. లేత నీలం రంగు చీర, ఆ చీర జరీ అంచు కళ్లను జిగేలు మనిపిస్తోంది. పైకి దువ్వుకుని పెద్ద చుట్ట చుట్టుకుని మల్లెపూలతో నింపిన తల తప్పించుకుని నుదుటి మీదకి పడి తల కదిల్చినప్పుడల్లా కదులుతూ ఆమె చెవుల్లో రహస్యాలు చెబుతున్న కురులు, రంగు వేసుకున్నట్టున్న ఎర్రని పెదిమలు తళతళ మెరుస్తున్నాయి. కాస్తంత లావుగా కమలాపండు తొనలా ఉన్న కింద పెదిమ, మొనతేలిన గడ్డం, నవ్వుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే సొట్టలు పడి మాటల కన్నా ముందుగానే మాట్లాడబోయే మాటలు అర్థం చెబుతున్నాయి. కళ్ళు, ఆమె కళ్ళు అసలు అతనికి కనిపించటం లేదు, తన వైపు చూడటం లేదు. ఆమె చేతులు, వాటి మెత్తదనం, ఆ చేతుల్లో ఉన్న ఆహ్వానం, ఆ చేతుల్లో ఉన్న లాలన అతనికి అవన్నీ జ్ఞప్తికొస్తున్నాయి. హలో, ఏమిటిక్కడే నిల్చున్నావు ఒంటిగా? రా, డ్యాన్స్ చూద్దాం. ఏమయ్యావు, ఈ మధ్యన ఎక్కడా కనిపించటం లేదు పలకరించాడు గోపాలరావు ఒక స్నేహితుడు రవికి. రవి ఉలిక్కిపడ్డాడు. ఏదో కలలోంచి ఏదో మత్తులోంచి తెప్పరిల్లినట్టుగా ఒక్కసారి తల విదిలించుకుని హలో అన్నాడు. ఏమిటయ్యా, ఏదో తాగినట్టు అలా మత్తుగా ఉన్నాయి కళ్ళు, కమాన్ అని చేయి పట్టుకున్నాడు గోపాలరావు. ఏమీ లేదు, ఏదో ఆలోచిస్తున్నాను, సారీ అని కొణిగాడు రవి. ఎక్కడికొచ్చినా నీ కథల గొడవేనా, ఈ కాసేపన్నా ఎంజాయ్ చేయరాదు అని గోపాలరావు రవి చూసిన వైపు చూశాడు. ఇద్దరు స్త్రీల మధ్య నిలుచుని హుషారుగా పకపకా నవ్వుతూ ఏవో కబుర్లు చెప్తున్న మాధురిని చూశాడు. చూడగానే సానుభూతితో రవి వైపు తిరిగి, అదే సంగతి, ఇంకా తపన పోలేదా, పోయిందనుకున్నాను అన్నాడు నవ్వుతూ. రవి మాట్లాడలేదు. చెప్పబోయి ఎందుకు దాపరికం, క్యూరియాసిటీతో చూస్తున్నావా గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు గోపాలరావు. ఏం లేదు, ఊరికనే చూశాను రవి అనలేక మాట్లాడలేక మాట్లాడాడు. నాన్సెన్స్, మనిషివి కలవరపడుతున్నావు, చచ, నీకు పెళ్ళయింది, చక్కగా నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నావు, మంచి రచయితగా పేరుంది, ఇంకా ఈ గొడవ ఎందుకు నీకు? ఇలా ఆమెను చూడటానికి కూడా ఆమె అర్హురాలు కూడా కాదు. కమాన్ డ్యాన్స్ చూద్దాం అని రవి చేయి పట్టుకుని లాగాడు గోపాలరావు. రవి తనకై తనేది చేసే స్థితిలో లేడు. మనసుకి హృదయానికి శరీరానికి ఉన్న సంబంధం మాధురిని చూడగానే పోయింది. దేనికి ఇంకో దాని మీద శక్తి లేదు. రవి గోపాలరావు కూడా వెళ్ళాడు. చనువు ఉంది గనక అలా అన్నాను. ఆడవాళ్ల కోసం మనసులు పాడు చేసుకునే మొగాళ్ళను చూస్తే నాకు జాలి, కోపం కూడా. అనుభవించినంతసేపు అనుభవించి తర్వాత వాళ్ళని మర్చిపోవాలోయ్. ఆపరేషన్ టేబుల్ మీద పడుకోబెట్టి చూస్తే ఒక ఆడదానికి మరో ఆడదానికి తేడా ఏమీ లేదు. ఎముకలు, మజిల్, ఫైబర్స్, టిష్యూలు అన్నీ ఒకే రకంగా ఉంటాయి. అది జ్ఞాపకం ఉంచుకోవాలి అన్నాడు గోపాలరావు. గోపాలరావు మెడిసిన్ చదువుతూ మానేశాడని రవికి జ్ఞాపకం వచ్చింది. బలవంతంగా నవ్వి, మగాడికి మగాడికి మాత్రం ఎముకలు, మజిల్లు, ఫైబర్ టిష్యూల కన్స్ట్రక్షన్ వీటిలో ఏమైనా తేడా ఉంటుందా అని అడిగాడు రవి. లేదు, అందుకే అవన్నీ అంత సీరియస్గా తీసుకోకూడదు అన్నాడు గోపాలరావు. గోపాలరావుతో అప్పుడు సీరియస్గా వాదించదలుచుకోలేదు రవి. అతని పక్కన కూర్చున్నాడు. మధురా నగరిలో పాట, ఆ పాటకు డ్యాన్స్. మనస్సు ఆ డ్యాన్స్ మీదకి మళ్లించడానికి రవి ప్రయత్నిస్తున్నాడు. హలో గోపాల్, ఇక్కడ కూర్చున్నావా? ఎంతసేపు అయింది వచ్చి? ఎవరో దూరాన్ని నుంచి పిలిచారు గోపాలరావుని. ఎక్స్క్యూజ్ మీ, సుబ్బరామయ్య పిలుస్తున్నాడు, చాలా రోజులైంది కలుసుకుని మాట్లాడొస్తాను అని గోపాలరావు లేచి వెళ్ళిపోయాడు. పక్కనున్న కుర్చీ ఒకసారి చూసి రవి మళ్ళీ వేదిక మీదకి దృష్టి తిప్పాడు. అబ్బా, నేను కూర్చోను, కూర్చుంటే తోచదు, కూర్చుని డ్యాన్స్ చూడటానికి వచ్చామా ఏమిటి ఇక్కడికి? ఆ గొంతు వినిపించగానే రవి తల అటు తిరిగింది. ఆ గొంతు ఎంత రణగుణ ధ్వనిలోనైనా సరే అతనికి వినిపిస్తుంది. గుడిగంటలు మ్రోగినట్టుంది. అతను అనుకోలేదు, ఆశించలేదు, కోరుకోలేదు. ఆమె తనను చూడకూడదని వరుసగా కుర్చీలలో కూర్చున్న మనుషుల మధ్య కూర్చున్నాడు. తనని చూడడు, తను కనిపించడు, తను చూడొచ్చు. కానీ అతనక్కడ కూర్చున్నాడని ఆమెకు తెలుసో లేక తెలియకుండానే కళ్ళడు తిరిగాయో అతని వైపు చూసింది. కళ్ళు కళ్ళు కలిశాయి. అంతే, ఇద్దరు కళ్ళు తిప్పుకోలేకపోయారు. మేకులు వేసి కొట్టేసినట్టు తలలు బిగుసుకుపోయాయి. రెప్ప వాలిస్తే ఆ అరక్షణంలో ఏం జరుగుతుందో అని కనురెప్పలు వాల్చటం లేదు. ఆమె మొహం ఎర్రనైంది, చెక్కిళ్ళు మెరిశాయి, గడ్డం మీద చెమట పట్టినట్టయింది. ఇద్దరికీ ఎలక్ట్రికల్ షాక్ తగిలినట్టయింది. ఎవరో ఇద్దరిని బలవంతంగా పట్టుకుని ముందుకి ఒకళ్ళ దగ్గరికి ఇంకొకరిని తోస్తున్నట్టు అనిపిస్తోంది. ఆ 2000 మంది జనం అక్కడ లేనట్టు, అది ఎడారి అయినట్టు, ఆ ఎడారిలో తామిద్దరే ఉన్నట్టు అనిపించింది ఇద్దరికి. ఆ పెళ్లి హడావిడి, ఆ గోల, ఆ పాట, ఆ గజ్జెల మోత, ఆ అరుపులు వినిపించట్లేదు సరిగదా. అంతా నిశ్శబ్దం అయిపోయినట్టుగా, ఆ నిశ్శబ్దంలో మౌనంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నట్టుగా అనిపించింది. ఆ కాసేపు కాలం ఆగిపోయినట్టయింది. అప్పుడే పుట్టినట్టు అప్పుడే కళ్ళు తెరిచి ఈ ప్రపంచాన్ని, ఈ ప్రపంచంలోని అందాన్ని, వెన్నెలని, మబ్బులని, సముద్రాన్ని అన్నిటినీ చూస్తున్నట్టు అనిపించింది. ఒక్కసారిగా ఇద్దరి జీవితాల్లో 12 ఏళ్లు వెనక్కిపోయాయి. ఓ క్షణం ఇద్దరూ పసివాళ్ళైపోయారు. ఆ ఒక్క చూపులోనే 12 ఏళ్ల వాళ్ళ అనుభవాలు, జీవిత విశేషాలు, కథలు, కబుర్లు చెప్పుకున్నారు. ఆమెను చూసి చిరునవ్వు నవ్వాలి, పలకరించాలి, ఒకసారి ఆప్యాయంగా మాధురి అని పిలవాలి అనిపించింది అతనికి. కానీ ధైర్యం లేదు. తనని దయతో, ప్రేమతో, లాలనతో చూస్తుందా, లేక చులకనగా అసహ్యంతో చూస్తుందా? తను చేసిన అన్యాయం మరిచిపోయి తనని ఇంకా ఎలా ఆపేక్షతో చూడగలదు? తను పలకరిస్తే మొహం తిప్పేసుకుంటుందేమో. అనుమానాలతో, భయాలతో అతను అలాగే అక్కడే కూర్చుండిపోయాడు.
రవిని చూసి మాధురి చిరునవ్వు నవ్వాలనుకుంది. కులాసాగా ఉన్నావా అని అడగాలనిపించింది. కానీ అవేమీ చేయలేకపోయింది. ఆమెకు లక్ష అనుమానాలు. అతను తనని ఆప్యాయంగా చూస్తున్నాడో లేక అసహ్యంతో చూస్తున్నాడో, ఈ 12 ఏళ్లలో అతను ఎంత మారిపోయాడో, తనకు తెలిసిన మునుపటి రవి కాదేమో. పెళ్ళయింది, సుఖంగా ఉన్నాడు, తృప్తిగా బ్రతుకుతున్నాడు అని చాలామంది చెప్పారు. అతని జీవితంలో అశాంతి, ఆవేదన కలిగించిన తనను అతను క్షమించాడా? క్షమించగలడా? తను పలకరిస్తే అతను మొహం తిప్పుకుంటుందేమో. ఈ అనుమానాలతో తను పలకరిస్తే అతను మొహం తిప్పుకుంటాడేమో. ఈ అనుమానాలతో మాధురి కూడా నిలుచున్న చోట నుంచి కదలలేకపోయింది. మాధురి, మాధురి ఎవరో పిలిచారు. ఆ పిలుపు ఆమెకు వినిపించలేదు. నిన్నే, వినపట్టం లేదా? ఒకసారి నువ్వు రావాలి ఇటు. మాధురి స్నేహితురాలు చేయి పట్టుకుని లాగింది. ఎందుకు? నా స్నేహితురాళ్ళు నిన్ను చూడాలట, గాన కోకిలవు కదా అన్నదామె. అక్కడి నుంచి కదలటం మాధురికి ఇష్టం లేదు. రవికి దూరంగా వెళ్ళటం ఇష్టం లేదు. తను వెళ్ళిపోతే ఆ జనంలో, ఆ హడావిళ్ళు అతను మళ్ళీ కనిపించడేమో, వెళ్ళిపోతాడేమో. మళ్ళా అతన్ని చూసేందుకు 12 ఏళ్ళు 24 ఏళ్ళో పట్టచ్చు. అది ఆమె బాధ. అబ్బబ్బా రా అరక్షణంలో అని చేపట్టుకుని లాగింది ఆ స్నేహితురాలు. తప్పదు, వెళ్ళాలి, బావుండదు. తిప్పుకోలేక కళ్ళు అతని మీద నుంచి తిప్పుకుని స్నేహితురాలతో వెళ్ళిపోయింది. రండి రండి, వడ్డించారు, భోజనాలకు పిలుస్తున్నారు. రవి చటక్కున లేచి నిల్చున్నాడు. ఇక తను అక్కడ ఉండలేడు, ఉండటం మంచిది కాదు, వెళ్ళిపోవాలి. మాధురి తనను చూసి పలకరించకుండా వెళ్ళిపోయిందని అతని బాధ. ఆమె అతన్ని చూసి నువ్వెందుకు పలకరించలేదు అని అడిగితే జవాబు చెప్పలేకపోయేవాడు. ఎక్కడికి ఇటు వెళ్తున్నారు? భోజనాల సావిటికి ఇది కాదు దారి అన్నాడు గేటు దగ్గర నిల్చున్న చలపతిరావు. రవి బలవంతంగా నవ్వి నేను ఇంటికి వెళుతున్నాను అన్నాడు. బాగుంది, సరిగా భోజనాల సమయానికి వెళ్తారా ఎవరైనా? మా మీద కోపమా ఏమిటి అడిగాడు అతను. చచ్చ అన్నాడు రవి. అయితే మమ్మల్ని ఎందుకు అవమానించటం, భోజనం చేసి కానీ వెళ్ళటానికి వీల్లేదు అన్నాడు చలపతిరావు. తను ఇంకా వెళ్ళాలని పట్టుబడితే బాగుండదు, సభ్యత కాదు అని వెనక్కి తిరిగాడు. అతిథులు కబుర్లు చెప్పుకుంటూ కులాసాగా నవ్వుతూ భోజనానికి బల్లల వైపు వెళ్తున్నారు. అంతమంది చుట్టూ ఉన్న తనను చూసి పలకరిస్తున్న ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తోంది అతనికి. తనకి తెలియకుండానే కళ్ళు వెతుకుతున్నాయి చుట్టూ. తను వెతికే మనిషి ఎక్కడా కనిపించటం లేదు. ఆడవాళ్లకి ఇంకో చోట ఏర్పాటు చేశారేమో అనుకున్నాడు. ఆమె తనకు మళ్ళీ కనిపించకుండా ఉండాలని వివేకం కోరుకుంటోంది. ఆమె కనిపిస్తే తనలో కలిగే ప్రళయానికి భయపడుతున్నాడు. తనలో తను నవ్వుకున్నాడు. ఇంత పిరికివాణ్ణా, కులాసాగా ఉన్నావా అని పలకరించి వెళ్ళిపోతాను అని తనకు దాను ధైర్యం చెప్పుకున్నాడు. పరిచయం ఉన్న ఇద్దరు పెద్ద మనుషుల మధ్య మాట్లాడుతూ నడుస్తున్నాడు. ఇక్కడ కూర్చుందాం అన్నాడు ఒక అతను.
అని రవి బల్ల చివర ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఈ మధ్య మీరు రాసిన నవల చదివాను అన్నాడు అవతల కూర్చున్న అతను. రవి విని ఊరుకున్నాడు. దాని పేరేమిటి మర్చిపోయాను. ఆఖరి జల్లు అని తన నవల పేరు చెప్పాడు రవి. అవునవును, చాలా బాగుంది. మొదలుపెట్టాక వదలలేకపోయాను. నేనే కాదు, మా ఇంట్లో అందరూ ఆ మాటే అన్నారు. Thanks అన్నాడు రవి. వడ్డన సాగుతోంది. తినటం ప్రారంభించారు. రవిగారు, నాకు చిన్న సందేహం కలిగింది, ఏమనుకోకపోతే చెప్తాను. చెప్పండి. మీరు అన్ని కథలు రాస్తారే, అవన్నీ కేవలం ఊహించి రాస్తారా లేక మీ అనుభవంలోనివా? రెండూ ఉంటాయి. అనుభవాలకు కల్పితాలు చేర్చి రాస్తాను. అంతా కల్పితం కాదు, అంతా నిజంగా జరిగింది కాదు అన్నాడు రవి. అవును, మీ పుస్తకాలు చదువుతున్నప్పుడు నేను అనుకున్నాను ఆ సిన్సియారిటీ, ఆ ఆవేశం అనుభవిస్తే గానీ రావని. ఇలా రవి పుస్తకాల గురించి చర్చ జరుగుతోంది. వాళ్ళు అడిగే ప్రశ్నలకు రవి జవాబు చెప్తున్నాడు యంత్రంలాగా. కొత్త ప్రశ్నలు ఏవీ కావు, చాలామంది అవే ప్రశ్నలు చాలాసార్లు అడిగారు. జవాబులు చెప్పడానికి ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. పులిహోర, జిలేబీలు, లడ్డూలు, పరవాన్నం ఇంకా చాలా చేశారు. అది పెళ్లి విందు. మిస్టర్ రవి, మీరేమిటి ఏమీ తింటలేదు? వడ్డన తనిఖీ చేస్తూ అందరినీ పలకరిస్తున్న చలపతిరావు తమ్ముడు అడిగాడు. తింటున్నానే. నోనో, తింటున్నట్టు నటిస్తున్నారు. ఇలా పారేయటానికి వీల్లేదు. దయచేసి విస్తర మీద దృష్టి పెట్టండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏవో ఆలోచనలు, ఎప్పుడో మర్చిపోయిన అనుభవాలు, ఏవో ఏవో జ్ఞాపకాలు లోపల తొలుస్తున్నాయి. రవి విస్తరి విషయమే మర్చిపోయాడు. తల వంచుకుని విస్తట్లో పదార్థాలను చూస్తూ తినటం ప్రారంభించాడు త్వర త్వరగా. పెరుగన్నం కలుపుతూ తలెత్తి చూశాడు. దూరాన భోజనాల పందిట్లోంచి బయటికి వెళ్లే చోట మాధురి నిల్చుంది. ఎవరితోనో మాట్లాడుతోంది. రవి వేళ్లు కదలటం లేదు. అన్నం ఆకులు అలాగే ఉంది. మాధురిని చూస్తున్నాడు. అతను ఎక్కడ కూర్చుని భోజనం చేస్తున్నది మాధురికి తెలుసు. అతన్ని చూడాలని, అతను తనని చూడాలని అక్కడికొచ్చి నిలబడ్డది. రవిలో ఒక పిరికితనం ఎక్కువైంది. ముచ్చెమటలు పోస్తున్నాయి. చేయి కడుక్కోవాలి. చేయి కడుక్కుని ఆ భోజనాల పందిట్లోంచి వెళ్ళిపోవాలి. మాధురి ముందు నుంచి కొన్ని అంగుళాల దగ్గరలో వెళ్ళవలసి వస్తుంది. అంత దూరంలో ఉంటేనే, అంత దూరం నుంచి చూస్తేనే ఆమె పెదవుల మీద చిరునవ్వు, ఆమె కళ్ళల్లో కాంతులు తనని ఇలా చేస్తున్నాయే. ఆమె ముందు నుంచి వెళ్ళగలడా తను? వెళ్ళలేడు, ఆగిపోతాడు. ఆగిపోతే ఏం జరుగుతుందో తనకే తెలియదు. ఆమె ముందు నుంచి వెళ్ళే ధైర్యం లేదు. అందుకే పెరుగన్నం తినటం ఎంతసేపటికి ముగించలేదు. మాధురి అక్కడి నుంచి వెళ్ళిపోతే అతను చేయి కడుక్కోవడానికి లేవదలుచుకోలేదు. కానీ అతని పక్కన కూర్చున్న పెద్ద మనుషులకు భోజనం పూర్తి చేసి చాలాసేపు అయింది. రవి భోజనం పూర్తయితే గానీ వాళ్ళు లేవటానికి వీల్లేదు. కాస్త విసుగుతో కాచుకున్నారు. వాళ్ళకన్నా ఆతృతతో నిల్చుంది కాచుకున్నది మాధురి రవి కోసం. చేయి కడుక్కొని తన ముందు నుంచే కదా వెళ్ళాలి. దగ్గరికి రాని, తనను చూడని, ఎంతసేపటికి లేవడే, తినటం లేదు. తనకు తెలుసు తినలేదని. తను ఏమీ తినలేకపోయింది. తను ముందుకు రాదలుచుకోలేదు, అందుకే ఆలస్యం చేస్తున్నాడు. మీరేదో ఆలోచిస్తున్నారు, భోజనం చేయట్లేదు అన్నాడు రవి పక్కన కూర్చున్న అతను నవ్వుతూనే. కానీ ఆ నవ్వులో చిన్న మందలింపుంది. తన రహస్యం తనెందుకు అలా ఆలస్యం చేస్తుంది ఎవరికీ తెలియటం ఇష్టం లేదు రవికి. సారీ అని పెరుగన్నం అలాగే వదిలేసి లేచారు. చకచకా కొళాయి దగ్గరికి వెళ్ళాడు. కథలు రాసేవాళ్ళంతా ఇంతే, కాస్త పిచ్చి ఉంటుంది అనుకుంటాను అన్నాడు రవి పక్కన కూర్చున్న అతను అతని పక్కనున్న మనిషితో. రవి చేయి కడుక్కున్నాడు. జేబు రుమాలతో చేయి తుడుచుకున్నాడు. అక్కడే కొళాయి దగ్గర నిలబడి సిగరెట్ వెలిగించాడు. ఎవరో స్నేహితుడి కోసం కాచుకున్నట్టుగా కొళాయి వైపే చూస్తున్నాడు. కిళ్ళీలు పళ్ళు ఆ పందిట్లో ఉన్నాయి, వెళ్ళండి అన్నాడు చలపతిరావు తమ్ముడు రవితో. ముందు కదలక తప్పలేదు. మాధురి ఇంకా అక్కడే నిల్చుంది. తననే చూస్తోంది. రవి తలంచుకున్నాడు. తల ఎత్తకుండా ఆమె ముందు నుంచి చెరచెరా వెళ్ళిపోవాలి. పెద్ద మంట పక్క నుంచి తప్పించుకు పారిపోయినట్టు పరిగెత్తాలి. తక్షణం ఆలస్యం చేస్తే కాలిపోతాడు. కానీ తీరా ఆమెకింకా 4 అడుగుల దూరంలో ఉండగానే నిగ్రహం చూపలేకపోయాడు. ఏదో శక్తి తన తలను పైకి లాగుతున్నట్టయింది. కళ్ళను ఎంత అదుపులో పెట్టుకోవాలని ప్రయత్నించినా వాటంతటా అవి ఆమె వైపు తిరిగాయి. అంతే, అది చాలు. ఆమె అతన్నే చూస్తోంది. దీనంగానో లాలనగానో ఆప్యాయతతోనో అతనికి తెలియదు. పైకి తేలికగా కనపడ్డా బరువుగా ఊపిరి పీలుస్తూ చూస్తోంది. అతనికి అది తెలుసు, అంతే తెలుసు. మిగతాదంతా మరిచిపోయాడు. ఎలక్ట్రికల్ తీగలు ఒంటి చుట్టూ ముడేసి 10,000 వాట్స్ ఎలక్ట్రిసిటీ ఒంట్లోకి పంపినట్టయింది. ఆమె రెండు కళ్ళు చిరునవ్వుతో విప్పారిన ఆమె పెదిమలు, మెరిసే ఆమె పళ్ళు ఆ పందిళ్ళో దీపాల కాంతినంతటిని లాక్కుని మింగేసి ఆ కాంతిని సూటిగా ఒకే ఒక కిరణంలా తన కళ్ళలోకి ప్రసరిస్తున్నట్టయింది. ఇక కళ్ళు తిప్పుకోలేదు. ఆగమన్నా కాళ్ళు ఆగవు, కదలవద్దన్నా శరీరం వినిపించుకోదు. మనస్సు నిద్రపోయింది మైకంతో. గుండె యాజమాన్యం తీసుకుంది. దగ్గరికి వెళుతున్నాడు. ఇంకా చిరునవ్వు నవ్వుతోంది. ఇంకా కళ్ళు అప్పగించి చూస్తోంది. తల తిప్పుకోలేదు, మొహం ముడుచుకోలేదు. పలకరించు అని ప్రోత్సహిస్తోంది. ఈ మధ్య నీ పాట విన్నాను అన్నాడు.
కులాసాగా ఉన్నావా అని కుశల ప్రశ్న అడగనేలేదు. 12 ఏళ్ల ఎడబాటు తర్వాత కలిగే కొత్త లేనట్టుగా, నిన్నగాక మొన్న ఇద్దరు కలుసుకుని కులాసాగా మాట్లాడుకున్నట్టుగా ఆమెను పలకరించడం, ఆమెతో మాట్లాడటం నిత్య జీవితంలో ఒక సామాన్యమైన సంఘటన అయినట్టుగా, ఆ గొంతులో వణుకు లేనట్టుగా, ఆ మాటలు అంటున్నప్పుడు తన గుండె దడదడలాడనట్టుగా, ఆమెను మర్చిపోయినట్టు చూసిన తర్వాత కానీ జ్ఞాపకం రానట్టుగా పలకరించాడు. తనకి అంత నటన చేతనవునా అని ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు ఎక్కడ విన్నారు అడిగింది మాధురి. ఆమె మొహం వెలిగిపోతోంది, ఒళ్ళు కొద్దిగా ఊగుతోంది, కాళ్ళు ముందుకు కదులుతున్నాయి. చెప్పలేని, అర్థం కాని, అణుచుకోలేని ఆనందం. రేడియోలో అన్నాడు. ఇంకేం మాట్లాడాలి, ఏమని అడగాలి? ఎన్నో మాటలు, ఎన్నో విశేషాలు, ఎంతో బాధ, ఎన్నో అనుభవాలు, 12 ఏళ్ల జీవితం తను చెప్పుకోవాలి, ఆమె అది వినాలి. దానికి ఏమని అడిగితే ఉపోద్ఘాతం అవుతుంది, ఏమని అడిగితే ఏమి ఆమె జవాబు చెప్తే తనకు సంతృప్తి కలుగుతుంది. రోజుల తరబడి పస్తు పడున్న మనిషికి గంగాళాలతో తెచ్చి భోజనం ముందు పెడితే కంగారుతో ఆతృతతో ఏమీ తినలేని ఎక్సైట్మెంట్ లాంటిది కలిగింది అతనికి. బావుందా, నీకు నచ్చిందా నా పాట అని అడిగింది. ఆమె అడగాలనుకున్నది అది కాదు. అతని నోటి వెంట తను వినాలన్న ప్రశ్నకు సమాధానం అది కాదు. ఈ 12 ఏళ్ళు ఏమయ్యావు? నన్ను మర్చిపోయావా? ఇప్పుడు జ్ఞాపకం వచ్చానా? నా మీద అసహ్యమా? కశ? ఎందుకు 5 ఏళ్ళు నన్ను చూడలేదు? ఇవి ఆ ప్రశ్నలు. ఆమె గొంతు జీరలో, ఆమె కళ్ళు తడిలో ఇమిడి ఉన్న ప్రశ్నలు. మీరు అని బహువచనం ఉపయోగిస్తున్నావు కొత్తగా అన్నాడు. తనకి ఆమెకి ఆ మీరుతో కలుగుతున్న దూరం సహించలేకపోయాడు. అవును, కొత్తగా ఉంది అందామె. ఇద్దరు నిమిషం పాటు మౌనంగా ఉండిపోయారు. తాము 2000 జనం మధ్య భోజనాలు చేసి వెళుతున్న మనుషుల మధ్య నిలుచున్నామని, నాటకం చూస్తున్నట్టు కొందరు చూస్తున్నారని, విడిపోయిన ప్రేయసీ ప్రియుల కలయిక చూస్తున్నట్టుగా కొందరు చూస్తున్నారని, దీపాల వెలుగులో నిలుచున్నామని మర్చిపోయారు. వాళ్లకు వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవరూ కనిపించటం లేదు. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తున్నారు. ఇక్కడే నిల్చున్నావా? ఎవరో స్త్రీ పలకరించింది మాధురిని. ఆమెకు వినిపించలేదు. ఆమె మాధురిని రవిని విచిత్రంగా చూసి వెళ్ళిపోయింది. మిస్టర్ రవి, ఎవరో కాలేజీ కుర్రాళ్ళు మిమ్మల్ని చూడాలట పిలిచాడు ఒక పెద్ద మనిషి. ఆ పిలుపు నిర్లక్ష్యం చేశాడు అతను. కాలం ఆగిపోయింది, ప్రాణాలు ఏకమయ్యాయి, శరీరాలు అచేతనమయ్యాయి. ఒకళ్ళ ఊపిరి ఒకళ్ళు పీలుస్తున్నారు. అంత దగ్గరగా ఒకళ్ళనొకళ్ళు చూస్తున్నామని మాత్రం జ్ఞాపకం ఉంది. అలా 5 నిమిషాలు గడిచాయి. రవి తెప్పరిల్లి నేనిక బయలుదేరతాను అన్నాడు. అందరూ వెళ్ళిపోతున్నారు, తను వెళ్ళాలి. అలా అక్కడ నిలబడటం సభ్యత కాదని అప్పుడు స్ఫురించింది. అప్పుడే ఇంకా చాలాసేపు డ్యాన్స్ ఉంది, చేస్తుంది ఆ అమ్మాయి అంది మాధురి నవ్వుతూ. బలవంతాన తెచ్చిపెట్టుకున్న నవ్వు కాదది. అలా చిన్నపిల్లలా గట్టిగా నవ్వకూడదని తెలిసినా అణుచుకోలేని ఆనందంతో నవ్వుతోంది.
ఆ డ్యాన్స్ నేను ఎలాగో చూడను అన్నాడు రవి. అయితే నేను బయలుదేరుతున్నాను అందామె. రవికి ఏం మాట్లాడాలో తెలియలేదు. కారులో వచ్చావా అడిగింది. లేదు, నాకు కారు లేదు. అయితే ఎలా వెళ్తావు మరి? ట్యాక్సీలోనో బస్సులోనో స్నేహితుల కారులోనో కాలినడకనో. ఆమె పకపకా నవ్వింది. అతను ఏం మాట్లాడినా ఆమె సంతోషం పట్టలేక నవ్వుతోంది. నేను నా కారులో దింపుతాను, వస్తావా అడిగాడు. అడిగింది సంకోచిస్తూ. ఎందుకు నీకు శ్రమ అన్నాడు. మీకు అభ్యంతరమా అడిగింది. చచా, అయితే పద వెళ్దాం అంటూ తనకు తెలియకుండానే అతని చేయి పట్టుకుని లాగింది బయటికి పోదాం అన్నట్టుగా. కానీ నిజానికి తన దగ్గరికి ఆమె వేళ్ల స్పర్శ తగలగానే అతని నరనరాలు తీగల్లా మోగాయి. ఆమె వేళ్ల కొనలోంచి ఏదో శక్తి అతనిలోకి వస్తున్నట్టుగా అనిపించింది. ఆమె కూడా బయలుదేరాడు. అతన్ని ముట్టుకోవాలని ఆలోచించి ముట్టుకోలేదు. అప్రయత్నంగా ఆమె చేయి అతని చేతిని పట్టుకుంది. అతని వేళ్లను అరచేతిని అతని చూర్ణాన్ని తాకగానే, చర్మాన్ని తాకగానే అతని ఒంట్లోకి ప్రవహిస్తున్నట్టు అయింది ఆమెకి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.